దేవుని నామమునకు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలండి. నా పేరు స్వప్న, మాది ఎలవరు గ్రామం, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నేను ఇక్కడికి ఏడు నెలల నుంచి వస్తున్నానండి. ఎనిమిదో నెలలో నేను కన్సీవ్ అయ్యానండి. నాకు ఫస్ట్ ఒక పాప. అయితే మూడో నెలలో నేను హాస్పిటల్కి వెళ్ళానండి. బేబీ బాగానే ఉందని చెప్పారు. నాలుగో నెలలో వెళ్ళినప్పుడు మాత్రం బేబీ హెడ్లో ఒక సిస్ట్ ఉంది, దానివల్ల బేబీకి ప్రాబ్లం అవుతుంది, ఇంకా వేరే స్కానింగ్ తీసినప్పుడు తీపించుకోవాల్సి వచ్చింది, అబార్షన్ చేయాల్సి వచ్చింది అని చెప్పారండి. నేనైతే ఇక్కడికి రావటం వల్లే పొందుకున్నాను కాబట్టి ఈ బిడ్డ ఎలా ఉన్నా నేను పొందుకోవాలి, నాకైతే కావాలని నేను దేవుణ్ణి అడిగాను. అట్లాగే రెండు నెలలు నేను హాస్పిటల్కి కూడా వెళ్ళలేదండి, ఇక్కడికే వచ్చాను. తర్వాత ఆరో నెలలో స్కానింగ్కి వెళ్ళాను, రిపోర్ట్ వచ్చిందండి. డాక్టర్ గారు చెప్పారు ఇప్పుడు సైజ్ అనేది చాలా వరకు తగ్గిపోయింది, ఇది చాలామందికి జరగదు, అట్లాంటిది నీకు జరిగింది, ఇంక నీకు బిడ్డకి ఏ ప్రాబ్లం ఉండదని చెప్పారండి. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటే కోరుకున్నాను, నాకు మగబిడ్డ కావాలి, సంపూర్ణ ఆరోగ్యంతో నా బిడ్డ నాకు కావాలని కోరుకున్నాను. ఫస్ట్ ఒక పాప అండి నాకు. మా ఊరోళ్ళు అందరూ అన్నారు నాకు మళ్ళీ అమ్మాయి పుట్టిద్దని, దానికి పదివేలు బెట్ట కూడా వేసారండి. దేవుడు నాకు చేసిన కార్యం ఏంటంటే నాకు మగబిడ్డే పుట్టాడు, సంపూర్ణ ఆరోగ్యంతో ఇప్పుడు చక్కనైన బిడ్డను నేను ఎత్తుకొచ్చి ఇక్కడ సాక్ష్యం చెప్పగలుగుతున్నాను. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.